Welcome. ఇవాళ సూపర్ టేస్టీ నోట్లో నీళ్ళూరించే చింతపండు పచ్చడి అయితే చూద్దామా. ఒక్కోసారి జలుబు జ్వరం వచ్చి నోటికి ఓ పట్టాన ఏమీ కూడా రుచించదు. అలాంటప్పుడు ఈ పచ్చడి ట్రై చేయొచ్చు. నోటికి కారం కారంగా పుల్ల పుల్లగా భలే ఉంటుంది. చూస్తుంటే నోరు ఊరుతోంది కదా. చేసుకోవడం కూడా చాలా సింపుల్. వేడి వేడి రైస్లో కానీ వేడి వేడి రాగి ముద్దలో కానీ ఒక్కసారి రుచి చూసారంటేనా నోటికి రుచి తగిలి రెండు ముద్దలు ఎక్కువే తినేస్తారులే, అంత బాగుంటుంది. సరే అయితే లేట్ చేయకుండా రెసిపీ చూద్దామా. దానికోసం ముందుగా పచ్చడికి కావాల్సినంత చింతపండు అయితే నానబెట్టుకోవాలి. ఇవాళ అయితే ఒక నిమ్మకాయ సైజంత చింతపండుతో పచ్చడి చూద్దాం. తీసుకున్న చింతపండులో గింజలు చెత్త చెదారం ఉంటే తీసేసి ఒకసారి శుభ్రంగా కడిగి నీళ్లు వేసి ఒక 10-15 నిమిషాలు నానబెట్టుకోవాలి. నేను తీసుకున్న ఈ నిమ్మకాయ సైజ్ అంత చింతపండుకైతే పచ్చడి అనేది చూడండి ఈ మాత్రమైతే అవుతుంది. ఇది దాదాపుగా ఫుల్గా ఒక 2 స్పూన్స్ అయితే ఉంది. పచ్చడి అనేది ఎక్కువ కావాలి అనుకుంటే ఇక్కడ చింతపండును కావాల్సినంత నానబెట్టుకోవచ్చు. సరే అయితే ఈ చింతపండు నానడానికి పక్కన పెట్టి ఈలోపు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అయితే ఎక్కువ వేయనవసరం లేదు, ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఎండుమిర్చి, తీసుకున్న చింతపండు ఆ పులుపును బ్యాలెన్స్ చేసేంత తినగలిగే కారాన్ని బట్టి ఎండుమిర్చిని ఈ విధంగా గింజలతో సహా తుంచి వేసుకోవాలి. ఈ పచ్చడికే కాదు ఏ పచ్చడికైనా ఆల్రెడీ చెప్పాను కదా, ఎండుమిర్చి వేయాలనుకుంటే ఈ విధంగా గింజలతో సహా వేయించి పచ్చడి చేసుకుంటే ఆ టేస్ట్ అనేది బాగుంటుంది. చింతపండు అనేది పులుపుగా ఉంటుంది. ఆ పులుపును బ్యాలెన్స్ చేయాలంటే ఎండుమిర్చి అనేది కొంచెం ఎక్కువగానే పడుతుంది. దానికి తగ్గట్టు ఇక్కడ ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చితో పాటు ఫ్రెష్గా ఉన్న కొంచెం కరివేపాకు రెమ్మలు కూడా వేసి వీటిని లో ఫ్లేమ్లో ఒక 2-3 నిమిషాలు సగం వేగేదాకా వేయించుకోవాలి. అంటే ఈ ఎండుమిర్చి కరివేపాకు ఒక 50% వేగేదాకా వేయించుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి ఒక స్పూన్ కంటే కొంచెం తక్కువగా జీలకర్ర వేసుకోవాలి. ఒక స్పూన్ దాకా ధనియాలు వేసుకోవాలి. ఇక్కడ వేసుకున్న ఎండుమిర్చి, జీలకర్ర, ధనియాలు, కరివేపాకు కానీ నేను తీసుకున్న చింతపండుకైతే పర్ఫెక్ట్గా సరిపోయాయి. తీసుకున్న చింతపండుని బట్టి ఇక్కడ వేసుకున్న మసాలా దినుసులు ఎక్కువ తక్కువలు వేసుకోవాల్సి ఉంటుంది. వేసిన జీలకర్ర ధనియాలను కూడా లో ఫ్లేమ్లో రంగు మారి మంచి స్మెల్ వచ్చేదాకా వేయించుకోవాలి. వీటితో పాటుగా ఈ ఎండుమిర్చి కూడా వేగి కరివేపాకు చూడండి ఈ విధంగా క్రిస్పీగా వేగేదాకా వేయించుకోవాలి. వీటన్నిటిని లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. మంచి స్మెల్ వచ్చి బాగా వేగితేనే పచ్చడి అనేది టేస్ట్ బాగుంటుంది. ఆ తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసి చల్లారనివ్వాలి. ఇవి బాగా చల్లారిన తర్వాత వీటిని గ్రైండ్ చేసుకోవాలి. దీనికోసం రోల్ కానీ లేదా మిక్సీ జార్ కానీ తీసుకోవాలి. ఈ పచ్చడి అనేది రోట్లో దంచుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. కుదిరితే రోట్లో చేయడానికి ట్రై చేయండి. ఆ తర్వాత ఇందాక వేయించుకున్న ఈ ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చిని రోట్లో వేసి మెత్తని పొడిలా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసే ముందు ఈ ఎండుమిర్చి వలన కారం ఎక్కువ ఉంటుందనిపిస్తే కొన్ని ఎండుమిర్చిని పక్కకు తీసేసి గ్రైండ్ చేశాక తక్కువ ఉంటే మళ్ళీ అయినా వేసుకోవచ్చు. వీటిని ఆల్రెడీ బాగా వేయించుకున్నాం కాబట్టి క్రిస్పీగానే ఉంటాయి, తొందరగా కూడా మెదుగుతాయి. ఇవి ఇంకా కొంచెం బాగా మెత్తగా మెదగాలి అంటే ఇందులోకి సాల్ట్ కానీ లేదా రాళ్ళ ఉప్పు కానీ వేసి మెత్తగా మెదుపుకోవచ్చు.
ఇందులో వేసినవన్నీ కచ్చా పచ్చాగా కాకుండా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. అంటే దాదాపుగా ఒక 90% దాకా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెదుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి పచ్చి ఉల్లిపాయలు, వెల్లుల్లి కూడా వేసి దంచుకోవాలి. వెల్లుల్లి ఒక 6-7 దాకా తొక్కతో సహా వేసుకోవాలి. వెల్లుల్లితో పాటు ఒక చిన్న ఉల్లిపాయ, ఈ ఉల్లిపాయని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఈ విధంగా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి గ్రైండ్ చేయడం వల్ల ఈ ఉల్లిపాయలు అనేవి మరీ పేస్ట్లా మెదగకుండా అక్కడక్కడ ఉల్లిపాయ కనిపించేలా గ్రైండ్ అవుతాయి. ఇందులో వేసిన వెల్లుల్లి, ఉల్లిపాయ అనేవి మెత్తగా అయ్యేంత వరకు బాగా దంచుకోవాలి. ఈ ఉల్లిపాయ వెల్లుల్లితో పాటు ఉంటే కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఈ కొత్తిమీర అనేది ఆప్షన్ మాత్రమే, ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. వేసిన వెల్లుల్లి ఉల్లిపాయలోని తడి మొత్తం బయటకు వచ్చి ఇది ఒక ముద్దలాగా అయ్యేంత వరకు చూడండి, అక్కడక్కడ ఉల్లిపాయ ముక్కలు కనిపించేలా దంచుకోవాలి. చూడండి, చూడ్డానికి ఈ విధంగా ఉండాలి. ఆ తర్వాత ఇందులోకి ఇందాక నానబెట్టుకున్న చింతపండు వేసుకోవాలి. ఈ చింతపండు అనేది లాస్ట్లోనే వేసుకోవాలి. ఉల్లిపాయ, వెల్లుల్లి ఇవన్నీ బాగా మెదిగిన తర్వాతే వేసుకోవాలి. ఉల్లిపాయలతో పాటు వేసామంటే, లేదంటే ముందుగానే వేసామంటే ఈ ఉల్లిపాయలు అనేవి తొందరగా మెదగవు, జారు మిఠాయిలా జారిపోతాయి. చింతపండు వేశాక ఒక 2-3 నిమిషాలు ఇందాక గ్రైండ్ చేసుకున్న మిశ్రమంలో కలిసేలా బాగా దంచుకోవాలి. ఇందులో వేసిన వెల్లుల్లి కానీ, ఉల్లిపాయలు కానీ, ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర ఈ ఫ్లేవర్స్ మొత్తం ఈ చింతపండు గుజ్జులో కలిసేదాకా ఈ విధంగా బాగా దంచుకోవాలి. ఒకవేళ పచ్చడి అనేది గట్టిగా ఉందనిపిస్తే ఇందాక చింతపండు నానబెట్టుకున్న నీళ్లు కొంచెం వేసుకోవచ్చు. ఈ నీళ్ళు అనేవి మరీ ఎక్కువ వేయకూడదు, పచ్చడి మరీ గట్టిగా ఉండకూడదు, అలాగని మరీ పల్చగా లేకుండా చూడండి ఈ విధంగా ఉండాలి. ఈ స్టేజ్లో ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే వేసుకోవచ్చు. ఒకవేళ కారం తక్కువ ఉందనిపిస్తే కారానికి తగ్గట్టు ఎండుమిర్చిని మళ్ళీ వేయించి ఈ పచ్చడిలో వేసి దంచుకోవాల్సి ఉంటుంది. chinta pandu pachadi అంటే చింతపండులో పులుపు ఉంటుంది. ఆ పులుపును బ్యాలెన్స్ చేసేంత ఉప్పు కారం పడ్డాయంటే ఈ పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఎటువంటి పోపు అవసరం లేదు. వేడి వేడి రైస్లో కానీ వేడి వేడి రాగి ముద్దలో కానీ సర్వ్ చేసుకుంటే నోటికి చాలా అంటే చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి. సరే అయితే మరో సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.